Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పుడు మనం యెరూషలేములోని పాత పట్టణంలో ఉన్నాం. యెరూషలేములో యేసుప్రభువారు సిలువ మోసుకుంటూ Golgotha కొండ వద్దకు వెళ్ళిన దారిలో ఇప్పుడు మనం కూడా నడుస్తూ వెళ్తున్నాం. ఇప్పుడు మనం 6వ ప్రదేశానికి వచ్చాం. అంటే యేసుప్రభువారు పిలాతు అధికార మందిరం దగ్గర నుండి సిలువ మోసుకుంటూ బయలుదేరి Golgotha కొండ వద్దకు వెళుతున్న సమయంలో జరిగిన సంఘటనలను 14 స్థలాలుగా విభజించారు. అందులో ఇప్పుడు మనం 6వ ప్రదేశానికి వచ్చాం. ఈ గోడపై ఉన్న అక్షరాలు చూడండి, ఇది రోమన్ సంఖ్య 6. ఆ రోజు ఇక్కడ జరిగిన సంఘటనను గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. యేసుప్రభువారు సిలువ మోసుకుంటూ వెళుతున్న సమయంలో ఆయన ఒళ్ళు రక్తమయం అయిపోయింది. ఆయన తలపై పెట్టిన కిరీటం వల్ల ఆయన ముఖమంతా రక్తం కారిపోతూ ఉంది. అలాంటి పరిస్థితుల్లో కనీసం ఆయన తన ముఖంపై కారిపోతున్న రక్తాన్ని కూడా తుడుచుకోవడానికి అవకాశమే లేదు. ఎందుకంటే ఆయన రెండు చేతులు ఖాళీగా లేవు, పైగా ఆయన దగ్గర ఒక గుడ్డ కూడా లేదు. అలాంటి దయనీయ పరిస్థితుల్లో ఉన్న ఆయనను చూసి అక్కడ ఆయనను వెంబడించే స్త్రీలందరూ ఎంతో బాధగా ఏడుస్తూ ఉన్నారు. సరిగ్గా అప్పుడే వెరోనికా అనే ఒక ఆవిడ ముందుకు వచ్చి తన దగ్గర ఉన్న ఒక తెల్లని నారవస్త్రంతో ఆయన ముఖాన్ని అద్దింది. ఎందుకంటే ఆ గుడ్డతో ముఖాన్ని తుడిచే పరిస్థితి కూడా లేదు. ఒకవేళ ఆ గుడ్డతో ఆయన ముఖాన్ని తుడిస్తే ఆయన ముఖంపై ఉన్న గాయాలు ఇంకా నొప్పి ఎక్కువైపోతాయి. కాబట్టి జాగ్రత్తగా ముఖంపై క్లాత్ అద్దింది. అప్పటికే రక్తంతో తడిసిపోయిన ఆయన ముఖ చిత్రం ఆ క్లాత్పై ముద్రించబడింది అని చెప్తారు. అది స్పష్టంగా లేకపోయినప్పటికీ ఆ క్లాత్ ఇంకా ఉంది. ఆ వీడియో లింక్ కామెంట్ సెక్షన్లోనూ డిస్క్రిప్షన్లోనూ ఇస్తాను, చూడని వారు చూడండి. ఇప్పుడు మనం ఆ సంఘటన జరిగిన ప్రదేశంలో ఉన్నాం. ఇక్కడ కూడా ఒక చర్చ్ కట్టారు. ఆ చర్చ్ ఇదే. ఆ పైన ఉన్న చిత్రం చూడండి. ఒక ఆవిడ యేసుప్రభు వారి ముఖ చిత్రం కలిగిన ఒక క్లాత్ పట్టుకుని చూపిస్తున్నట్టుగా ఉంది కదా. ఆవిడ పేరే వెరోనికా. అంటే ఇక్కడే ఆ సంఘటన జరిగింది అని చూపిస్తున్నారు. లోపల ఉన్న ఈ పల్లపు ప్రదేశం అదే. అంటే యేసుప్రభు వారి కాలంలో ఈ ప్రదేశం ఇంత పల్లంగా ఉండేది. ఇక్కడ ఈ చర్చిని కట్టారు. ఈ చర్చి లోపలికి ఇప్పుడు మనం కూడా వెళ్ళాలి. కానీ ప్రస్తుతం అక్కడ కొంతమంది ఉండబట్టి మనం క్రిందికి వెళ్ళలేకపోతున్నాం. లోపల ఉన్నవారు బయటికి వచ్చాకే మనం లోపలికి వెళ్ళాలి. వారు బయటికి వచ్చే వరకు మనం ఇక్కడే ఉంటే మన సమయం ఇక్కడే గడిచిపోతుంది కాబట్టి లోపలికి వెళ్ళటం లేదు. ఇప్పుడు మనం మరో ప్రదేశానికి వెళ్ళి చూద్దాం. ఇప్పుడు మనం రోమన్ సంఖ్య 7 అనే అంకెను చూస్తున్నాం. అంటే ఇక్కడ 7వ సంఘటన జరిగింది. యేసు ప్రభువారు ఒంట్లో రక్తమంతా కారిపోతూ ఉండగా నిన్నటి సాయంత్రం నుండి ఆయనకు ఆహారం కాదు, కనీసం త్రాగడానికి నీళ్లు కూడా ఇవ్వని పరిస్థితుల్లో తీవ్రమైన కొరడా దెబ్బలు తిని ఎంతో బలహీనమైపోయారు, ఎంతో అలసిపోయారు. అలాంటి పరిస్థితుల్లో చాలా బరువైన సిలువను మోసుకుంటూ వెళ్తూ ఆయన ఇక్కడ రెండవసారి పడిపోయారు. ఆ ప్రదేశం ఇదే. యేసుప్రభువారు బరువైన సిలువను మోసుకుంటూ ఇక్కడికి వచ్చేప్పటికీ ఆయన క్రింద పడిపోయారు. ఆయన చెయ్యి అంతా రక్తమయం అయిపోయింది. ఆయన క్రింద పడిపోయే సమయానికి ఒక చెయ్యి క్రింద పెట్టారు. ఆ సమయంలో ఆయన చేతి ముద్ర క్రింద నేలపై పడింది. ఎందుకంటే ఆయన చేతికి రక్తం ఉంది కాబట్టి. ఆయన చేతి ముద్ర పడిన రాయిని క్రింద నుండి తీసి ఈ గోడపై పెట్టి ఉంచారు. ఇప్పుడు నేను చేయి పెట్టిన రాయి అదే. ఆ రోజు యేసుప్రభు వారి చేతి ముద్ర పడిన రాయి ఇదే. అందుకే ఇక్కడికి వచ్చేవారందరూ యేసుప్రభు వారి చేతి ముద్ర కలిగిన ఈ రాయిని వారు కూడా తాకి ప్రార్థన చేసుకుని వెళ్తుంటారు. ఇక్కడ కూడా ఒక చర్చ్ని కట్టారు. ఈ చర్చ్ లోపల ఈ విధంగా ఉంది. యేసుప్రభువారు ఇక్కడ పడిపోయారు కాబట్టి ఆయన సిలువను మోయలేక క్రిందికి పడిపోయినట్లుగా ఇక్కడ ఒక స్టాచ్యూని పెట్టి ఉంచారు. ఈ చర్చ్ లోపల వైపు పైన సీలింగ్ ఇలా ఉంది. ఇదంతా చూస్తుంటే మనకి అర్థమవుతోంది, ఇది ఇప్పుడు కట్టిన చర్చ్ కాదు, ఇది పూర్వకాలపు చర్చ్ అని. ఇప్పుడు మనం 8వ సంఘటన జరిగిన ప్రదేశానికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ రోమన్ సంఖ్య 8 అని చూస్తున్నాం కదా. ఆ రోజు ఇక్కడ జరిగిన సంఘటనను బైబిల్లో ఈ విధంగా వ్రాయబడి ఉంది. లూకా సువార్త 23వ అధ్యాయం 27, 28 వచనాలలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. గొప్ప జనసమూహమును ఆయనను గూర్చి రొమ్ము కొట్టుకొనుచు దుఃఖించుచున్న చాలామంది స్త్రీలను ఆయనను వెంబడించిరి. యేసు వారి వైపు తిరిగి, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడవకుడి, మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడ్వుడి. బైబిల్ నందు వ్రాయబడినట్లుగా ఆ మాటలను యేసు ప్రభువారు ఇక్కడే చెప్పారు. ఇదిగో ఈ గోడ మీద ఒక రంధ్రం ఉంది కదా, అంటే యేసు ప్రభువారు ఆ రోజు ఇక్కడే ఆ మాటలను చెప్పారు అని గుర్తుగా గోడకు రంధ్రం ఉంచి ఇలా ఇక్కడ ఉంచారు. యేసు ప్రభువారు ఇక్కడే ఆ మాటలను ఎందుకు అన్నారు అంటే, యేసు ప్రభువారు ఉన్న కాలంలో యెరూషలేము ప్రహరీ గోడ ఇక్కడ వరకే ఉండేది. అందుకే ఈ గోడ వద్దకు వచ్చాక యేసు ప్రభువారు, యెరూషలేము కుమార్తెలారా, నా కోసం ఏడవద్దు, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి అని చెప్పారు. ఇది పట్టణానికి లోపలి భాగం. ఈ గోడ దాటి బయటికి వెళ్తే పట్టణం బయటికి వెళ్ళిపోతాం. ఇప్పటి వరకు నాతో వచ్చారు, ఇక చాలు, ఇక్కడి నుండి రావద్దు, నా కోసం ఏడవకండి అని యేసుప్రభువారు ఇక్కడే చెప్పారు. ఈ గోడ దాటి బయటికి వెళ్తే అప్పుడు పట్టణం బయటికి వెళ్ళిపోయినట్లే. Golgotha కొండ యెరూషలేము పట్టణం బయట ఉంది అని మన బైబిల్లో చదువుతాం. ఆ రోజుల్లో Golgotha కొండ యెరూషలేము పట్టణం బయటే ఉండేది. కానీ తర్వాత కాలంలో ఈ పట్టణపు గోడను పడవేసినందువల్ల ఇప్పుడు ఆ Golgotha కొండ పట్టణం బయట కాకుండా పట్టణం లోపలగా ఉన్నట్లు కనబడుతుంది. ఎందుకంటే ఇప్పుడు యెరూషలేము పట్టణం చాలా విస్తరించబడింది, చాలా పెద్ద పట్టణమైంది. యేసుప్రభువారి కాలంలో యెరూషలేము పట్టణం చాలా చిన్నది, ఇప్పుడు మాత్రం చాలా పెద్ద పట్టణం. కాబట్టి యేసుప్రభువారు ఇక్కడే ఆ మాటను చెప్పారు అనే దానికి గుర్తుగా అప్పుడు Jerusalem పట్టణపు గోడ ఇక్కడి వరకే ఉంది అని చూపిస్తూ ఈ విధంగా పెట్టారు. ఇది 8వ ప్రదేశం. పైన ఎర్రని అక్షరాలతో 8th station, 8వ స్టేషన్కు దారి వయా డోలరసా అనే బోర్డు చూస్తున్నాం. ఇక 9వ సంఘటన జరిగిన ప్రదేశంలో యేసుప్రభువారు సిలువను మోయలేక మూడవసారి క్రింద పడిపోయినట్లుగా చెప్తారు. ఆ ప్రదేశం Golgotha కొండ దగ్గరకు వచ్చాక జరిగింది. ఇదే ఆ ప్రదేశం. ఇదిగో ఇప్పుడు మనం Golgotha కొండ వద్దకు వచ్చేసాం. ఆ Golgotha కొండపైన కట్టబడిన చర్చ్ ఇదే. ఇక్కడే యేసుప్రభువారిని సిలువ వేశారు. దీనికి సంబంధించిన వివరాలు చెప్తూ మరో వీడియో చేస్తాను. బైబిల్ నందు వ్రాయబడిన ప్రతి సంఘటనకు ఆధారాలు ఇంకా ఉన్నాయి. ఈ వీడియోలు చూస్తూ మనలోని విశ్వాసాన్ని మరింతగా పెంచుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియోలు తయారు చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ వీడియోలను కనీసం కొందరికైనా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు చూపించులాగిన దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the Lord. Me brother Benhur babu.